తెలంగాణలో రాజకీయం మరోసారి హీటెక్కింది. సీఎం రేవంత్ రెడ్డి సవాళ్లు స్వీకరిస్తున్నట్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. ఎక్కడైనా, ఎప్పుడైనా చర్చకు రెడీ. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఎనిమిదివ తేదీన పదకొండు గంటలకు చర్చకు వస్తామని కేటీఆర్ ప్రతి సవాల్ విసిరారు. మాజీ మంత్రి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో రైతుబంధు విప్లవాత్మక పథకం. రైతుబంధుపై ఆక్స్ఫర్డ్లో ప్రశంసలు వచ్చాయి. ఎరువులు కూడా ఇవ్వలేని సీఎం మమ్మల్ని విమర్శిస్తారా? ఇందిరమ్మ రాజ్యంలో చెరువులు ఎండిపోతే మేము కళకళలాడేలా చేశాం. చంద్రబాబు రైతుల గొంతు కోశారు. జల దోపిడీని సీఎం రేవంత్ రెడ్డి అడ్డుకోవడం లేదు. దత్తత పేరుతో పాలమూరును దగా చేసింది ఎవరో ప్రజలకు తెలుసు. ఫ్లోరైడ్ మహమ్మారిని తరిమికొట్టింది కేసీఆర్ కాదా? తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన కొత్తలోనే ముప్పై వేల కోట్ల రైతు రుణమాఫీ చేశాం. కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రూపురేఖలు మార్చాం అని చెప్పుకొచ్చారు. పద్దెనిమిది నెలలుగా తెలంగాణ టైంపాస్ పాలన నడుస్తుంది. మీ స్థాయికి కేసీఆర్ అవసరం లేదు. మేము చాలు. ఎక్కడికి పిలిచినా రెడీ. డెబ్బై రెండు గంటల సమయం రేవంత్కు ఇస్తున్నాం. ప్రిపేర్ అవడానికి సమయం ఇస్తున్నా. ప్లేస్ ఎక్కడ అనేది రేవంత్ రెడ్డి ప్లేస్ ఎక్కడ అనేది రేవంత్ రెడ్డి చెప్పాలి. ఇందిరమ్మ రాజ్యం అంటే కాలిపోతున్న మోటార్లు, అందుబాటులో లేని ఎరువులు, విత్తనాలు, ప్రతి మండలంలో ఎరువుల కోసం క్యూ లైన్లో రైతులు ఎదురుచూసే పరిస్థితి. కేసీఆర్ ఉచితంగా రైతులకు కరెంట్ ఇచ్చారు. రైతులకు రైతు బీమా ఎగ్గొట్టి రైతుల ఉసురు తీస్తుంది కాంగ్రెస్. చంద్రబాబు బనకచర్ల ద్వారా తెలంగాణ రైతుల గొంతు కోస్తున్న మాట వాస్తవం. ఆంధ్ర ప్రయోజనాల కోసం రేవంత్ పనిచేస్తున్నారు. రాహుల్ గాంధీ వరంగల్ వరంగల్ రైతు డిక్లరేషన్ డిక్లరేషన్ ఒక్క హామీ అయినా నెరవేర్చారా రేవంత్? బురద చల్లడం, పక్కకు వెళ్లడం రేవంత్కు అలవాటు. రుణమాఫీ పన్నెండు వేల కోట్లు మాత్రమే చేసి రేవంత్ ప్రభుత్వం రైతులను, మహిళలను, కౌలు రైతులను మోసం చేసింది. నాలుగు వందల హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చారు. ఒక్క కొత్త పథకం ప్రారంభించలేదు. రేవంత్ రెడ్డి చేస్తున్న పని ఢిల్లీ పని ఢిల్లీకి మూటలు పంపించడం, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీల బ్యాంక్ బ్యాలెన్స్ పెంచడం తప్ప రేవంత్కు మరో పని లేదు. రేవంత్కు ఓట్లు వేయడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా లేరు. చంద్రబాబు కోవర్టు రేవంత్ తెలంగాణలో జరుగుతుంది కోవర్టు పాలన అని విమర్శించారు. రుణమాఫీ పన్నెండు వేల కోట్లు మాత్రమే చేసి రైతులను మోసం చేశారు.